Hi hello viewers, welcome back to our channel Srijanu vlogs. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ నా కోసం వెజ్ బిర్యానీ అయితే తయారు చేశారు. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా అయిపోయే రెసిపీ కదా వెజ్ బిర్యానీ. మనందరికీ తెలుసు త్వరగా అయిపోతుందని, కానీ ప్రెగ్నెన్సీ టైంలో అస్సలు మసాలాలు యూస్ చేయకూడదు కదా. నా కోసం అమ్మ స్పెషల్గా అయితే చేశారనమాట. అంటే మసాలాలు అసలు యూస్ చేయలేదు, ఒక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప మిగతా ఏమీ వేయలేదనమాట. ఓన్లీ బిర్యానీ ఆకు, బిర్యానీకి ఇచ్చిన సామాన్లు కూడా తక్కువ తక్కువ తగ్గించేసి ఆలు and tomato, carrot, onions and పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు వేసి నా కోసం సింపుల్గా చేశారు. ప్రెగ్నెన్సీ టైంలో హెల్తీ ఫుడ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు బయట ఫుడ్ తినాలనిపిస్తుంది తప్పకుండా ప్రెగ్నెన్సీ టైంలో, కానీ దాన్ని ఎంత స్కిప్ చేస్తే మనకి మనకు బేబీకి అంత మంచిదన్నమాట. మనకు నచ్చినట్టుగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ మసాలాలతో బయట ఫుడ్ కావాలంటే మనం ఇంట్లో తయారు చేసుకుని తింటే చాలా మంచిదని నా సజెషన్. ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేసేయండి. సో బిర్యానీ విషయానికి వస్తే బిర్యానీకి అందరూ ఫ్యాన్సే కదా, దాంట్లో నేను ఒకదాన్ని. కానీ వెజ్ బిర్యానీని ఇంకా ఇష్టంగా తింటాను. వెజ్ బిర్యానీ ఉంటే చాలు, నాకు ఇంక కర్రీ ఏం అక్కర్లేదు అంటాను అమ్మతో. కానీ నేను వెజ్ బిర్యానీ చేయమన్నప్పుడల్లా అమ్మ నా కోసం చికెన్ అయితే తప్పకుండా ప్రిపేర్ చేస్తారు. సో హ్యాపీ, తినకుండా అయితే ఉండను కదా. బిర్యానీతో పాటు చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. మీకు కూడా ఇష్టమైతే కనుక నాకు కామెంట్ చేసేయండి. సో బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ప్రాసెస్ చూస్తున్నారు కదా, కంప్లీట్ అయిపోయింది. ఇంకా నాకైతే చాలా అంటే చాలా నచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ప్రెగ్నెన్సీ టైంలో ఇలా తినడం చాలా హెల్దీ అనమాట మనకి మన బేబీకి. మీరు కూడా ప్రెగ్నెన్సీలో ఉంటే కనుక తప్పకుండా బయట ఫుడ్ని స్కిప్ చేసేసి ఇంట్లోనే మీకు నచ్చినట్టుగా అయితే మీకు కావాల్సిన వంటకాలు అయితే ప్రిపేర్ చేసుకొని తినండి హెల్దీగా. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే ఫైనల్ లుక్ అయితే ఇది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసేయండి, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంటాను. వీడియో నచ్చిందా అయితే లైక్.